Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేరని మున్సిపల్ కార్యాలయం ముందు బైఠాయించారు నిరుపేదలు.
పేదలు డబుల్ బెడ్రూమ్ గురించి రామాయంపేటలో ధర్నా చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తామని మూడు వందలకు పైచీలకు డబుల్ బెడ్రూమ్లు కట్టించడం జరిగింది. మూడు వందల ఇరవై పైచీలకు ఇవ్వడం జరిగింది. ఇంకా యాభై బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. నిజమైన నిరుపేదలకు ఎవరికి ఇవ్వలేదు. అన్ని ఆర్థికంగా ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. నిరు నిజమైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ కేటాయించడంలో గత ప్రభుత్వం అలసట వహించడం జరిగింది. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి నిరుపేదైన ఇటువంటి పేదలకు ఇల్లు కేటాయించాలి. వీళ్ళు నిరుపేద చాలా ఇబ్బందులు ఉన్నారు. కలెక్టర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళకు దయతలిచి డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని మేము కోరుతున్నాం.
డబల్ బె పేదోనికి డబుల్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసింది. అదేవిధంగా ఈ యొక్క రామాయంపేట మున్సిపాలిటీలో దాదాపు ఓ, చాలా మంది కూడా ప్రతి వార్డులో అన్ని ఎలక్షన్లకు కూడా మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము, మాకు ఓటేయుర్రి, లిస్టులో మీ పేరుంది అని చెప్పుకుంటూ ఇక్కడున్న ప్రజలందరినీ కూడా మోసం చేసిర్రు ఈ నాయకులు. మేము ఒకటే అడుగుతున్నాము, ఈ యొక్క గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వమైనా కానీ స్థానిక ఎమ్మెల్యే గారు తొందరగా చొరవ చూపి ఆ యాభై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాటిని తొందరగా ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ ప్రజల తరపున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా నిన్న పోలీస్ వాళ్ళు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ల దగ్గరికి వీళ్ళందరూ కూడా వెళ్ళారు, వెళ్తే వీళ్ళందరి మీద కేసులు చేస్తామని చెప్పేసి బెదిరించి నవ్వుకుంటూ హేళన చేసుకుంటూ పోలీసు వాళ్ళు చేసిర్రట. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు, పార్టీల కోసం పనిచేసే వాళ్ళు కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, పేదల కోసం పేదల కోసం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది అని అనుకుంటే వెంటనే ఎమ్మెల్యే గారు ఈ యొక్క యాభై ఆరు ఇళ్లను వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!